విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు వారి ఆస్థానంలో అష్టదిగ్గజ కవిగాను వికట కవిగాను పేరుగాంచిన తెనాలి రామకృష్ణుల వారు ఒకరోజు కాళీ అమ్మవారి ఆలయానికి వెళ్లి ఒక సాధువు ఉపదేశించిన మంత్రాన్ని పఠిస్తుండగా కాళీమాత ప్రత్యక్షమై, నాయనా, నా చేతుల్లో తీయని పాలు అలాగే గడ్డ పెరుగు కలిగిన రెండు గిన్నెలు ఉన్నాయి. పాలు జ్ఞానానికి, పెరుగు సంపదకి చిహ్నం. ఈ రెండింటిలో ఏదో ఒక దాన్ని ఎంచుకోమని అనగానే ఠక్కున రామలింగయ్య గారు పాలు గటగట తాగేసి పెరుగు కూడా గబగబా తినేశారంట. దీంతో ఆశ్చర్యచకితులైన అమ్మవారు, నాయనా ఎందుకిలా చేశావంటే, అమ్మా సంపద లేకుండా జ్ఞానం వృధా, అలాగే జ్ఞానం లేకుండా సంపద కూడా వృధా. రెండూ కలిసి ఉండాలి కాబట్టి ఒకదాని తాగాను ఒకదాని తిన్నానమ్మా అని చెప్పేసి అన్నారంట. తెనాలి రామకృష్ణుల వారి చాకచక్యమైన సమాధానానికి పరమానందంతో అమ్మవారు ఆయనకి జ్ఞానంతో పాటు సంపద కూడా ప్రసాదించారంట. ఈ సంఘటన జరిగిన తరువాతే తెనాలి రామలింగడు గారి కీర్తి దశ దిశలా వ్యాప్తి చెందిందంట.